నమస్కారం. దేవుడి పటాలు పూజ గదిని ఎన్ని రోజులకొక్కసారి మనం శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కమెంట్లో రాయడం మాత్రం మర్చిపోకండి. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలామందికి దేవుడి పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. ఈ పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. అసలు దేవుడి గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, అలాగే దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి, ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుడి అనుగ్రహం మన మీద ఉంటుంది అన్న వివరాలని ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా చక్కగా సానుకూలంగా ఉన్న ఇంటికి మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవన్నీ తెచ్చిపెడుతూ ఉంటారు. అట్లా పెట్టకూడదు. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటికి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజా గది శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపుర్ని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రం తీసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి పారే నీళ్ళల్లో వదిలేయాలి. అది కుదరని వారు ఏదైనా చెట్టు మొదట్లో లేదా ఎవరూ తొక్కని చోట వెయ్యాలి. అంతేగాని అవి పూజకి ఉపయోగించిన పూలు, మనం ఉపయోగించిన పూలని ఎప్పుడూ తొక్కకూడదు. పూజా మందిరంలో మనం దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగు ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రం తీసుకుని శుభ్రంగా తుడవాలి. ఆ తర్వాత సబ్బు నీటితో కానీ సర్ఫ్ నీటితో కానీ శుభ్రంగా పూజా మందిరాన్ని తుడిచి పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రం తీసుకుని శుభ్రంగా పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్యపు పిండితో ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమ తప్పకుండా వేయాలి. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు ఫోటోలని నేల మీద పెట్టేస్తారు. అస్సలు అలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు, శుభ్రం చేసిన తర్వాత కూడా నేలపై దేవుని ఫోటోలు మరియు విగ్రహాన్ని ఉంచకూడదు. అలా కాకుండా ఎత్తైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద దాన్ని పెట్టాలి. పూజామందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా కింద అస్సలు పెట్టకూడదు. ఒక పేపర్పై కానీ వస్త్రంపై కానీ పెట్టాలి. దేవుడి పటాలను ముందుగా తడి బట్టతో తుడిచి తర్వాత పొడి వస్త్రాన్ని తీసుకుని శుభ్రంగా తుడవాలి. ఆ తరువాత మాత్రమే గంధపు బొట్టు పెట్టి దానిపైన కుంకుమ బొట్టు అనేది పెట్టాలి. దేవుడికి ఉపయోగించిన దీపారాధన కుందులను ప్రతిరోజు శుభ్రం చేయాలి. అయితే దీపారాధన కుందులు అనేవి జిడ్డుగా ఉండటం వల్ల వాటిని సబ్బు నీటిలో నానబెట్టిన తర్వాత చక్కగా ఒక స్క్రబ్బర్తో కడగాలి. అంతేకాని చింతపండు గుజ్జుతో కానీ మన దగ్గర ఇప్పుడు పీతాంబరి దొరుకుతుంది కదండి, దాంతో శుభ్రం చేసుకున్నా సరిపోతుంది. మీకున్నటువంటి విధి విధానాలను అనుసరించి చక్కగా శుభ్రం చేసుకోండి. దీపారాధన చేసేటప్పుడు కుందులు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా ఆరిన తరువాత మాత్రమే దీపారాధనకు ఆ కుందులు వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు కానీ, ఇత్తడి పాత్రలు కానీ, అలాగే ఏవైనా సరే చింతపండు గుజ్జుతో, పీతాంబరి పౌడర్తో కానీ, నిమ్మకాయతో కానీ శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన విగ్రహాలు అనేవి ఉంటే ఉప్పు లేదా నిమ్మకాయతో శుభ్రం చేయాలి. ఇది విగ్రహాలను శుభ్రపరచడమే కాకుండా చక్కగా ప్రకాశించే విధంగా చేస్తుంది. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజా మందిరంలో ఎప్పుడూ పూజకు అస్సలు వాడరాదు. ఒకవేళ అలా ఉంచి మీరు పూజ చేస్తే ఆ పూజకి ఫలితం అనేది దక్కదు. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లో శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల పండగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఈ నియమం వ్రతాలకి, హోమాలకు కూడా వర్తిస్తుంది. మీరు శుభ్రం చేసే రోజున తలస్నానం చేసి చక్కగా కూర్చుని మనస్ఫూర్తిగా దైవనామస్మరణ చేస్తూ పటాలని, విగ్రహాలని శుభ్రం చేసుకోవాలి. మనస్సును నగ్నం చేసి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న చోట దైవారాధన చేయకూడదు. ఎలా అయితే ప్రతిరోజు స్నానం చేస్తామో అలాగే వారానికి ఒకసారి దేవుడి గదిని, దేవుడి విగ్రహాలని, పూజకు ఉపయోగించే ప్రతి వస్తువుని శుభ్రం చేసుకోవాలి. శనివారాల్లో పూజ గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది మీ ఇంట్లోకి సానుకూల శక్తిని పెంచుతుంది. శనివారం మీకు వీలు కాలేదనుకోండి, గురువారాల్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. దీని ద్వారా మీకు విష్ణువు యొక్క అనుగ్రహం అనేది పొందవచ్చు. అమావాస్య రోజున, ద్వాదశి రోజుల్లో దేవుడి పూజామందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతారు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఎవరికైనా పూజామందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేయడం కుదరకపోతే నెలకొక్కసారైనా తప్పకుండా మీ పూజామందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజామందిరాన్ని శుభ్రం చేసుకునేటప్పుడు మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది. విరిగిపోయిన దేవుడి పటాలు కానీ, చిరిగిపోయిన దేవుడి పటాలు కానీ, ప్రతిమను కానీ పూజామందిరంలో అస్సలు ఉంచకూడదు. ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజామందిరంలో ఎక్కువ దేవుడి పటాలను ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి. మీ పూజామందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతినిత్యం శివుడికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా సరే, అయితే మీకు కుదిరితే జలధార దానిపైన ఉంచడం వల్ల కూడా ఇది పనికొస్తుంది. ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు అనేవి పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలను పూజా మందిరంలో అస్సలు పెట్టుకోకూడదు. అలాగే నుంచుని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటం కూడా పూజ గదిలో ఉంచకూడదు. పార్వతీ పరమేశ్వర్ల యొక్క ఫోటోని ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. వినాయకుడి యొక్క ప్రతిమను ఉత్తర దిక్కులో ఉంచడం చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటో ఉంచడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుంచి ఏదైనా వ్యతిరేక పరిస్థితులు ఉంటే ఆ పరిస్థితులు పోయి చక్కటి పరిస్థితులు ఏర్పడతాయి. నటరాజ విగ్రహాన్ని నాట్యం చేసే గదిలో తప్ప పూజా మందిరంలో అస్సలు పెట్టుకోకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పాలిచ్చే గోవు ప్రతిమలను పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ము మరియు 11 కాయిన్స్ రూపాయలు అన్నమాట వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క ఫోటోని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజామందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న పటాలని పెట్టుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా ఫోటోలను మీ పూజామందిరంలో ఉంచితే ప్రతిరోజు మహానైవేద్యాన్ని సమర్పించాలి. నిల్చున్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉండదని అర్థం. శివుడు వీరభద్రుని అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల ఫోటోను మాత్రమే మీ ఇంట్లో ఉంచాలి. మీ ఇంట్లో పూజామందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటేనే చాలా శుభప్రదం. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది. ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్వహించకూడదు. ఇప్పుడు చెప్పిన విధంగా మీరు శుభ్రం చేసిన తర్వాత మనకు వీలైనంతసేపు కూర్చుని ధ్యానాన్ని చేయాలి. మనస్సుని శరీరాన్ని లగ్నం చేసి మాత్రమే పూజ చేయాలి. మీకు కనుక నేను చెప్పిన విషయాలు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అనే ఒక చిన్న కామెంట్.